హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో తాటి రొట్టె ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దానికోసం నేను మార్కెట్ నుండి ఒక కాయ కొనుక్కుని తీసుకొచ్చాను. దాన్ని ఈ విధంగా పీచ్ అంతా తీసేసుకుని దాన్ని కొంచెం వాటర్ చల్లుకుని దాన్ని బాగా గుజ్జు వచ్చే విధంగా గుజ్జుకి తీసుకునేడానికి రెడీ అయ్యే విధంగా పీచు తీసేసుకుని ఆ విధంగా కలుపుకోవాలి. బాగా పీసుకోవాలి. పీసుకుని ఈ విధంగా దాన్ని ఒక జల్లిగిన్నె తీసుకుని దాని గుజ్జు అంతటిని తీసుకున్నాను. వెడల్పాటి జల్లిగిన్నె తీసుకుని ఈ విధంగా గుజ్జుని తీసుకోవాలి. చూసారా, మనకి గుజ్జు ఈ విధంగా రెడీ అవుతుంది. ఈ గుజ్జు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నాకు ఒక కాయకి ఒక ఒక గ్లాసు గుజ్జు అయ్యింది. దీనికి హాఫ్ గ్లాసు బెల్లం తీసుకుంటే పర్ఫెక్ట్ టేస్ట్ సరిపోతుంది. కొంచెం ఎక్కువ టే స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం తీసుకోండి, బెల్లము తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ గ్లాస్ బెల్లాన్ని దీనిలో వేసుకుని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోండి. చేత్తో కలిపితే సరిపోతుంది, వాటర్ ఏమి పోయకూడదు దీనిలో. ఇలాచీ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఇలాచీ కూడా వేసుకోండి. ఇది కంప్లీట్గా ఆర్గానిక్ ఫుడ్ అంటే దీనికి ఎటువంటి ఫెర్టిలైజర్స్ అనేవి ఏమి వేయరు. ఇది only natural and seasonal fruit. దీనివల్ల మోర్ హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ఇది టేస్ట్ ఎంత బాగుంటుంది అనేది దీన్ని తినే వాళ్ళకి బాగా తెలుస్తుంది, ఇష్టపడే వాళ్ళకి కూడా. నేను కొంచెం ఫ్లేవర్ కోసం ఎలాచీ వేసాను. ఇప్పుడు ఒక గ్లాసు గుజ్జుకి రెండు గ్లాసులు రవ్వ వేస్తున్నాను. ఇది బియ్య పిండితోనే కాదు, రవ్వతో కూడా చేసుకోవచ్చండి. నేను రెండు గ్లాసుల రవ్వ వేసాను. రెండు గ్లాసుల రవ్వ మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. వేసుకున్నదంతా కలిసే విధంగా ఒకసారి మంచిగా కలిపేసుకుని దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ మనకి రొట్టె తయారు చేసుకోవడానికి ప్యాన్ తీసుకుని దానిలో బటర్ వేసాను. బటర్ వేస్తే భలే టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది. ఆ ప్యాన్ పలుచగా ఉందని కింద నేను దోశలు వేసే ప్యాన్, ఐరన్ ప్యాన్ పెట్టుకుని దానిపైన ఈ విధంగా ఆ ప్యాన్ వేసి దానిలో బటర్ కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా ఆ పిండిని అంతటిని రొట్టెలాగా వేసేసుకున్నాను. పిండి అంతటిని ఒకేసారి చక్క మందంగా వేసుకుంటే అది సిమ్లో పెట్టి మగ్గిస్తాం కదా, అంతా మగ్గిపోతుంది. మగ్గదా అనే డౌట్ ఏమీ అవసరం లేదు, చాలా బాగా మగ్గుతుంది. చూసారు, ఈ విధంగా రెడీ చేసుకుని దీని మీద ఒక ప్లేట్ మూత పెట్టి మగ్గించేసాను. చూడ ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకుని ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుంటే తాటి రొట్టె రెడీ అయిపోతుంది. ఈ విధంగా నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. Thank you.